హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు మనం అమరావతిలోని అనంతవరం టు తుళ్ళూరు నుంచి వెళ్ళే దారిలో ఇక్కడ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కడుతున్నారు కదండి. ఆ కట్టడానికి నిర్మాణంలో అడ్డుకున్న మన హైటెన్షన్ వైర్లు అట్లాగే ఈ ఈ స్తంభాలు ఉన్నాయి కదండి, ఇవన్నీ కొంచెం పక్కకి మార్చే క్రమంలో వర్క్ జరుగుతుంది కదా. దాదాపు ఇది ఒక నెల నెల రోజుల నుంచి ఇంకెక్కువే జరుగుతుందండి వర్క్. అట్లే చాలామంది చూపించారు కూడా. అయితే విషయం ఏంటంటే ఈరోజు మనం ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే ఈ వర్క్ ఈ రోజు నుంచి రేపు ఈ రెండు రోజుల్లో కంప్లీటెడ్గా పూర్తి అయిపోయి వచ్చిందండి. ఆ ఫినిషింగ్లో మీకు ఒకసారి ఇక్కడ ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపిద్దామని అయితే నేను ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. విషయం ఏంటంటే ఇవి బాగా హై టెన్షన్ వైర్లు అండి. ఇవనేది బాగా హైట్లో మన కన్స్ట్రక్షన్కి అడ్డు లేకుండా ఇవన్నీ కొంచెం మార్చి పక్కకి కట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారండి. దానివల్ల ఇక్కడ మనం ఎంతవరకు వచ్చింది ఏంటనేది చూపించాలని నేను ఈ వీడియో అయితే ప్రయత్నం చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ విధంగా అవి ఉన్నాయండి. ఈ వైరు టెన్షన్ కూడా బాగా ఎక్కువగా ఉందండి, మందం ఎక్కువ ఉంది బాగా. చూడండి, చాలా గట్టిగా ఉంది ఇది. హెవీ కాపరు అట్లాగే అల్యూమినియం కలిసిన వైర్ లాగా ఉంది. ఇవన్నీ కూడా పైన వాటికి బిగించే ప్రయత్నం అయితే చేస్తున్నారండి. విషయం ఏంటంటే ఈ విషయం ఏంటంటే అండి, ఇక్కడ చాలామంది చూపించారు కదా ఎందుకులే అని చెప్పి అనుకున్నా నేను. కాకపోతే ఇక్కడ నేను వేరే వీడియో చేద్దామని వచ్చాను. అనుకోకుండా ఇది పూర్తి అయిపోతుంది కదా, దీని గురించి మనం ఒకసారి మనం కూడా చూపిద్దామని చెప్పి అయితే ఇప్పుడు చూపిస్తున్నాను దగ్గరికి వెళ్ళి. అయితే విషయం ఏంటంటే అక్కడ మొత్తం నాలుగు టవర్లు అండి. ఇవి నాలుగు టవర్లు కూడా పక్కకు మార్చి ఈ వైర్లు అనేది పూర్తిగా బిగించేస్తున్నారండి. ఈరోజు మొత్తం బిగించేయడం పూర్తి అయిపోయిన తర్వాత రేపు ఇవన్నీ ఒకసారి టెస్టింగ్ చేస్తారు. టెస్టింగ్ చేసేసి అన్నీ ఓకే అనుకుంటే కనుక ఆ మూడో రోజులో మొత్తం కంప్లీట్గా క్లియర్ అయిపోయిందండి ఇక్కడ వర్క్ అయితే. ఒకసారి దగ్గరికి వెళ్ళి అయితే మీకు ఒకసారి చూపిస్తానండి. ఇవన్నీ వైర్లు పైనుంచి వెళ్ళడానికి వాడేవి అనమాట. ఇదంతా రబ్బర్ అండి. రబ్బర్ ఉండడం వల్ల ఏంటంటే ఫైబరు, ప్లాస్టిక్, రబ్బరు ఇవన్నీ మిక్స్ అయి ఉండడం వల్ల ఏంటంటే వైరు ఒకదానికొకటి ఎర్త్ అవ్వకుండా షార్టేజ్ అవ్వకుండా ఉండటానికి ఈ విధంగా వాడతారంట కరెంట్ వాళ్ళు. దాని గురించి నేను కొంచెం అడిగి చెప్తున్నానండి.
ఇలాంటివి ఇక్కడ చాలా ఉన్నాయి. అట్లాగే దీనికి సంబంధించిన బోల్ట్లు, నట్లు, స్క్రూలు మొత్తం వగేరా అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. వర్క్ అయితే చాలా స్పీడ్గా జరుగుతుంది. వీళ్ళు నైటు పగలు చాలా వేగంగా వర్క్ అయితే చేస్తున్నారండి. అందువల్ల త్వరగా పూర్తి అయిపోయింది ఇక్కడ వర్క్ అయితే. ఇదిగోండి, ఇవేనండి జాయింట్ కప్లింగ్ చేస్తారనమాట. ఇవన్నీ ఈ వైర్కి వైర్ వస్తుంది కండి, ఆ వైర్ మందం ఉంది కదా, దీంట్లో పెట్టి బోల్ట్ ఫిట్టింగ్ చేసేసి టైట్గా బిగించేస్తారు. ఇందులోంచి వెళ్ళిపోద్ది అనమాట వైరు. ఇలాంటివి జాయింట్స్ చేయడానికి చాలా ఉన్నాయండి ఇక్కడ. ఇవన్నీ కూడా బిగించాల్సినవి ఉన్నాయి. ఈ ఒకరో బిగించేస్తే ఇక్కడ వర్క్ అనేది తొందరగా పూర్తి అయిపోద్ది అనమాట. అయితే ఇక్కడ వర్కర్స్ ఇక్కడే వంటలు కూడా వండుకొని ఇక్కడే ఉంటూ నైట్ పగలు గట్టిగా శ్రమించి కష్టపడి ఇక్కడ వర్క్ అనేది చాలా వేగంగా త్వరగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, వీళ్ళు ఎర్ర ఎర్రటెండలో కూడా కష్టపడి పని చేసుకుంటూ ఇక్కడే అన్నం అన్నీ వండుకొని బాగా శ్రమతో ఉన్నారండి. నే నీడ కూడా ఏమండి ఎట్లాగండి, అంత అంత కష్టపడి వేగంగా పని అనేది పూర్తి చేస్తున్నారండి.
ఏం చేసేది, మా బాధ అట్లుంది, మా బాధ అట్లుంది.
అనుకున్న టైం కన్నా ముందుగా అందించాలని వీళ్ళ ప్రయత్నం అనమాట. అదండి, మొత్తానికి అనుకున్న టయానికి కన్నా ముందుగా వర్క్ అనేది ఫినిషింగ్ చేయాలని అయితే వీళ్ళు గట్టిగా శ్రమించి కష్టపడుతున్నారు ఫ్రెండ్స్. ఆ విధంగా రూప్ సహాయంతో పైకి గాలిలో వెళ్ళడం అనేది చాలా కష్టంతో కూడుకున్న వర్క్ అనమాట. ఇప్పుడు ఆ తాడు సహాయంతో కిందకి దిగుతున్నారండి ఆ వ్యక్తి. కానీ చాలా గ్రేట్ జాబ్ ఇది. కింద వీళ్ళు తాడును లాగుతున్నారండి. ఈ విధంగా లాగేసరికి తాడు లూజ్ వదులుతున్నారు, ఆయన లాక్కుంటున్నారు. ఆ విధంగా కిందకైతే దిగుతున్నారండి.
అంటే ఈ స్తంభాలు బాగా హైట్లో ఉండడం వల్ల ఏంటంటే కిందన్న వైర్ని దానికి జాయింట్ వేసుకొని ఆ జాయింట్ ద్వారాగా వీళ్ళు ఇచ్చే లిఫ్టింగ్ తోటి పైకి లాగుతూ ఆ వైర్ని పైన అనేది ఫిట్టింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఈ వైర్ని పైకి లాక్కుంటున్నారు అనమాట. ఆ వైర్ని బోల్ట్తో ఈ విధంగా బిగించేసి ఆ తాళ్ళు లిఫ్టింగ్ తోటి పైకి అనేది లాగేస్తున్నారు ఫ్రెండ్స్. ఆ విధంగా బోల్ట్ని టైట్ చేసి బాగా బిగించడం వల్ల ఏమైందంటే ఆ వైర్ అనేది అటు ఇటు జరగకుండా అది గట్టిగా పికప్గా పట్టుకోవడం వల్ల ఏంటంటే అప్పుడు దాన్ని పైకి పంపించే ఏర్పాటు అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇటు సైడ్ వచ్చేసి ట్రాక్టర్ స్టార్ట్ చేశారండి. ట్రాక్టర్ స్టార్ట్ చేయడం వల్ల ఆ ట్రాక్టర్ అక్కడ నుంచి కనబడుతుంది కదండి, ఆ ట్రాక్టర్ కింద నుండి లాగుతుంది. అది లాగడం సహాయంతో ఇదిగోండి ఫ్రెండ్స్, ట్రాక్టర్ ఆ విధంగా లాగడం వల్ల ఇది అనేది పైకి వెళ్తూ ఉంటుంది అనమాట.
ஏய் அது என்ன கெடுக்கிற அப்படியே கிட்டிரே. ஏய் இப்ப கேறதே கரெக்ட், அப்படியே போடு. நீ அது லோடு ஆச்சுன்னா கிளீனாக உனக்கு கீழே வரும் கவரு.
ట్రాక్టర్ అయితే వచ్చిందండి ఇక్కడికి. ట్రాక్టర్ సహాయంతో దీంతో లాగిచ్చి కట్టి పైకి లాగే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అదేంటనేది ఒకసారి చూద్దామండి. ఈ ట్రాక్టరు ఇటేపు లాగుతుందండి, అదే మాట లాగుతుందండి. ఒక ట్రాక్టర్ ఇటేపు వైర్ అంతా లాగేస్తుందండి. దానివల్ల ఏంటంటే వైర్ టైట్ అయ్యి పైకి లేసే ఏర్పాటు అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, చిన్నగా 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 వ్యక్తి దిగిపోతున్నారు. అదేవిధంగా ఈ వైర్లు అనేది బయటకు టైట్ అవుతున్నాయి. ఈ టైట్ అయ్యే క్రమంలో ఆ హై టెన్షన్ వైర్ అనేది పైకి వెళ్తుందండి. ఆ విధంగా ఆ టవర్కి ఈ టవర్కి జాయింట్ అనేది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దీన్ని బిగిస్తున్నారండి. అడ్జస్ట్మెంట్ చూసుకుంటూ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వీటిని బిగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఇప్పటి వరకు మనకి జరిగిన వర్క్ మీరు చూశారు కదండి. ఈ వర్క్ ఇక్కడ ఏ విధంగా జరిగిందంటే, అక్కడ నుంచి కింద ఆ స్తంభం నుంచి ఈ స్తంభానికి వైరు జాయింట్ చేసే క్రమంలో వైర్ అనేది కిందకి లూజు ఏలాడటం ఎక్కువగా ఉండకుండా దాన్ని టైట్ చేసే మార్గంలో దీన్ని ఇక్కడ టైట్ చేసి వైర్ తోటి పైనుంచి పైకి లాగి టైట్ చేశారండి. ఆ దానితోటి ఈ కేబుల్ కనెక్షన్ ఇచ్చారు. టైట్ చేసి ఒక ట్రాక్టర్ తోటి సహాయంతో హై టెన్షన్ అనేది బాగా గట్టిగా టైట్గా లూజ్ లేకుండా ఉంచారండి. ఇక్కడ నుంచి ఉన్న వైర్ అనేది ఇక్కడ నుంచి జాయిన్ చేసుకుని ఈ చివర ఈ స్తంభానికి ఇక్కడ బిగించేస్తారండి. అదండి ఇది టోటల్ ప్రాసెస్. ఈ విధంగా అనేది వైర్లు అనేది బిగించేస్తున్నారండి. మొత్తానికి ఏదేమైనా కానీ ఇంకొక రెండు మూడు రోజుల్లో ఈ వర్క్ అనేది చాలా స్పీడ్గా జరిగి కంప్లీట్గా మొత్తం పూర్తయిపోతుందండి. ఇది ఈ స్తంభం అనేది పూర్తి అయిపోయిన తర్వాత ఇక్కడ మొత్తం క్లియర్ చేసుకున్న తర్వాత ఇక్కడ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కడటానికి నిర్మాణాలు చకచకా జరిగి త్వరలో కన్స్ట్రక్షన్ అనేది ప్రారంభమవుతుందండి. ఆ తర్వాత ఇక్కడ కన్స్ట్రక్షన్ జరిగిన తర్వాత ప్రతిదీ కూడా మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటానండి. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.